యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో తిమోతి ఎవరు, పౌలుకు ఎలా పరిచయం అయ్యాడు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యము పద్నాలుగో అధ్యాయంలో లుస్త్ర అను పట్టణంలో పౌలు గారు ఒక కుంటి వ్యక్తిని స్వస్థపరచడం మనం చూస్తున్నాం. అప్పటికీ తిమోతి ఈ యొక్క లుస్త్ర అనబడినటువంటి పట్టణానికి సంబంధించినటువంటి వ్యక్తి. అపోస్తుల కార్యం పదైదు పదహారో అధ్యాయంలో ఆయన మొదటి ప్రయాణము తర్వాత బర్నబా పౌలు విడిపోయిన తర్వాత, పౌలు శీలను తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత, అప్పుడు పౌలు బర్నబా విడిపోయిన తర్వాత పౌలు శీలతో వచ్చినప్పుడు అపోస్తుల కార్యం పదహారో అధ్యాయంలో పౌలు ఈ యొక్క తిమోతి అనబడు ఒక శిష్యుడిని కనుగొనెను. తిమోతి తల్లి పేరు, తల్లి యూదురాలు, తండ్రి గ్రీసు దేశస్థుడు. తల్లి పేరు యునేకే, తల్లి పేరు అవ్వ పేరు లోయి లోయి అనేటువంటి విషయం చూస్తున్నాం, లోయిలోను. సో ఈయన అపోస్తుల కార్యం పదహారో అధ్యాయంలో పౌలు ఈ వ్యక్తిని కనుగొనెను లుస్త్రను పట్టణంలో. ఆ తర్వాత పౌలు తిమోతికి కూడా, తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పది పదకొండు వచనాల్లో, లుస్త్రను పట్టణంలో నాకు కలిగిన హింసలను ఉపద్రవములు తెలుసుకున్నవాడువై నన్ను వెంబడించితివి, అట్టి హింసలను సహించితిని, కానీ వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. ఈ లుస్త్ర అనేటువంటి పట్టణము తిమోతి యొక్క సొంత ప్రదేశము. ఇతను ఒక గ్రీకు దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట, గ్రీసు దేశ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఈయన మళ్ళీ పరిచర్య విషయంలో పౌలు గారితోటి ఎంతగానో ప్రయాసపడినటువంటి వ్యక్తి. పరిశుద్ధాత్ముడి యొక్క సహాయముతోటే పౌలు గారితో ఈ వ్యక్తి తిమోతి ప్రయాణం చేశాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనంలో, నా కుమారుడైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడువై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను అన్నాడు. మళ్ళీ పౌలు తిమోతితో పరిచర్య చేయటానికి పరిశుద్ధాత్ముడు మళ్ళీ ఈ యొక్క సహవాసాన్ని కలపటం మనం చూస్తున్నాం. అంతేకాకుండా పౌలు అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికి కొన్ని వరాలు కూడా ఇవ్వటం మనం చూస్తున్నాం.
పౌలు యొక్క హస్త నిక్షేపణ ద్వారా ఈయనకు కొన్ని కృపావరాలు కూడా కృపావరాలు కూడా వచ్చెను. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం, పెద్దలు హస్తనిక్షేపము చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడిన నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము. ఇక్కడ పెద్దల హస్తనిక్షేపము చేయగా అని చెప్పబడింది. పెద్దలు అని వ్రాయబడింది. యాక్చువల్లీ పెద్దలు అంటే ప్లూరలు, అంటే ఇద్దరా లేక ముగ్గురు వ్యక్తులని చూస్తే దీన్ని క్లియర్గా మనం చూడాలంటే తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయము ఒకటి ఆరు వచనంలో, ఆ హేతువు చేత నా హస్తనిక్షేపం వలన నీకు కలిగిన దేవుని కృపావరమును కృపావరమును ప్రజ్వలింపచేయవలన నీకు జ్ఞాపకం చేచున్నాను. మొదటి లేఖనంలో పెద్దల హస్తనిక్షేపం అని చెప్పి మళ్ళీ రెండో పత్రికలో ఆ హేతువు చేత నా హస్తనిక్షేపము అని చెప్పాడు. మరి ఒక లేఖనంలో మనం చూసినట్లయితే మళ్ళీ తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, త్వరపడి ఎవని మీదనైనా హస్తనిక్షేపము చేయకుము, పరుల పాపములో పాలివాడవై ఉండకుము, నీవు పవిత్రుడుగా ఉండునట్లు చూసుకున్నావు. అక్కడ హస్తనిక్షేపం చేశాడు, దాన్ని ప్రజ్వలింప చేయమన్నాడు. ఆ తర్వాత ఏమంటున్నాడంటే నువ్వు త్వరపడి ఎవరి మీద హస్తనిక్షేపణ చేయవద్దని చెప్తున్నాడు. అయితే పౌలు గారు ఈ తిమోతి బైబిల్ గ్రంథంలో అనేక మంది సేవకులు ఉన్నారు. మనం క్రొత్త నిబంధనలో యాసోను కానీ, క్రేస్కే కానీ, తీతు కానీ, సిల్వాను కానీ, తర్వాత తోఫ్రీము కానీ, ఎఫఫ్రా, ఎరస్తా, ఎరస్తు, ఎఫోఫ్రోదితు, మార్కు, తుకీకు, తెర్తియు, గాయుయు, స్తెఫను, పిలిప్పు, తర్వాత అననీయ అనబడిన ఒక వ్యక్తి, ఇలా క్రొత్త నిబంధనలో అనేక మంది సేవకులు ఉన్నారు. తర్వాత ఆ అనేక మంది సేవకులలో కొంతమంది పౌలును వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఏసియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ పౌలును వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కొంతమంది పౌలుకు వ్యతిరేకంగా మాట్లాడారు. ఉదాహరణకి అలెగ్జాండర్ అనబడిన వ్యక్తి, దేమ అనబడినటువంటి వ్యక్తి, తర్వాత హుమేనియున్ అన అనబడినటువంటి వ్యక్తి, ఫిలేత్ అనబడినటువంటి వ్యక్తి, ఫెర్గే అనబడినటువంటి వ్యక్తి, వీరందరూ కూడా పౌలును వ్యతిరేకించినటువంటి వాళ్ళు. అయినా కూడా పౌలును వెంబడించినటువంటి వ్యక్తి, పౌలును వెంబడించటానికి ఎటువంటి సందేహం లేనటువంటి వ్యక్తి, పౌలుకు పరిచయమైన అప్పటికే తిమోతి ఒక శిష్యుడు. ఈయన అప్పటికే లేఖనములు ఎరిగినటువంటి వ్యక్తి. తిమోతి ఎప్పుడు లేఖనము ఎరిగాడంటే మళ్ళీ తిమోతి పౌలుకు పరిచయము కాకమునుపే మళ్ళీ లేఖనములను ఎరగటము మనం చూస్తున్నాం. తిమోతికి రాసినటువంటి పత్రిక రెండో పత్రికలో ఒకటో అధ్యాయము మూడు నుంచి అంటాడు, నా ప్రార్థన ఎడందు నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొని నీ కన్నీళ్లను తలుసుకొని నాకు సంపూర్ణమైన ఆనందము కలుగుటకై నిన్ను చూడవలనని రెయ్యింబగులు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని నా పితరుల ఆచార ప్రకారము నా పితరుల ఆచార ప్రకారము నేను నా ప్రార్థనలు ఎడతెగక నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆ విశ్వాసము మొదట నీ అవ్వైన లోయలోను నీ తల్లి అయిన యునోకిలోను వసించెను, అది నీ యందు సహా వసించుచున్నది. నిష్కపటమైన విశ్వాసము ఆయన తల్లిలోను ఆయన అవ్వైనటువంటి లోయలోను వసించెను, అది నీ యందు సహా వసించుచున్నది. ఈ తిమోతి పౌలు యొద్ద నేర్చుకోక మునిపే తన అమ్మమ్మ ఒడిలో నుంచి, తన అవ్వ ఒడిలో నుంచి లేఖనములను ఎరిగినటువంటి వాడు. అంతేకాకుండా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించున్నట్లు శక్తి కలిగిన పరిశుద్ధ లేఖనములను బాల్యం నుండి వెరుగుదువు గనుక నీవు ఎవరి యొద్ద నేర్చుకొని రూఢి అని తెలుసుకున్న వాటి యందు నిలకడగా ఉండమని ఇదే తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయంలో కూడా మనం చూస్తున్నాం. అయితే పౌలు గారు తిమోతిని పలుమారులు ఆయన పరిచర్యకు పంపించాడు. పౌలు తిమోతికి తెస్సలోనిలకు పంపాడు. తెస్సలోనిలకు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము ఒకటో వచనంలో, మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయంలో దేవుని పరిచారకుడైన తిమోతిని పంపియుంటిని. ఎక్కడికి పంపాడంటే పౌలు తెస్సలోనిలకు పంపించాడు. ఇంకో మరి ఒక లేఖనం చూసినట్లయితే అపోస్తుల కార్యం పద్దెనిమిదో అధ్యాయము ఐదో వచనంలో, సీలయు తీమోతియు మాసిదో మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యమును బోధించుట ఆతురత గలవాడే యేసే క్రీస్తని యూదులకు దృఢముగా చెప్పెను. అలాగే కాకుండా మళ్ళీ ఈ సీలయు కూడా తిమోతికి పరిచయం అయ్యాడు. ఈ తిమోతికి సీలయు ఎలా పరిచయం అయ్యాడంటే పౌలు ద్వారా సీలయు పరిచయం అయ్యాడు. వీళ్ళిద్దరినీ అపోస్తుల కార్యము పదహారో అధ్యాయంలో చెరసాలలో వేశారు. వీళ్ళిద్దరూ వీరిద్దరు చెరసాలలో వేయబడటానికి కారణము బర్నబాను వదిలిపెట్టి వెళ్ళిపోవటం ద్వారా సీలయు కూడా పౌలుతో కలిసి పరిచర్య చేశాడు. ఆ పౌలుతో కలిసి పరిచర్య చేసిన తర్వాత ఈ సీలయు తిమోతి వీరిద్దరూ మాసిదోనియకు వెళ్ళటం కూడా మనము చూస్తున్నాము. మరి ఒక లేఖనం చూసినట్లయితే తర్వాత ఎఫెసీ నుండి కొరింథీకి పంపబడ్డాడు. అంటే పౌలు తిమోతిని క్రొత్త నిబంధనలో ఆయన ఏ పత్రికలైతే రాశాడో అన్ని పట్టణాలకి పరిచర్య నిమిత్తము పౌలు తిమోతిని పంపించాడు. ఇదే తెస్సలోనిలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో, తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు ఉన్న తెస్సలోనికు సంఘమునకు పౌలును సిల్వానును తీమోతియును శుభమని చెప్పి రాయినది. ఇంకొకటి ఏంటంటే, ఈ తెస్సలోనిలకు రాసినటువంటి మొదటి పత్రిక రాసేటప్పుడు పౌలు గారి దగ్గర ఎవరున్నారు? సిల్వాయు, తిమోతి వీళ్ళిద్దరూ కూడా ఉండి మళ్ళీ ఆ పత్రిక రాయటం చూస్తున్నాము. ఈ యొక్క సిల్వాయు అనబడినటువంటి వ్యక్తి ఎవరంటే పేతురును వెంబడించినటువంటి వ్యక్తి, పేతురు యొక్క జత పనివాడు. ఈ పేతురు యొక్క జత పనివాడు అయినటువంటి సిల్వాయు, తిమోతి వీరు ముగ్గురు కలిసి తెస్సలోనీలకు మొదటి పత్రిక రాశాడు వ్రాశారు. ఈ మొదటి పత్రిక వ్రాసేటప్పుడు తిమోతిని కూడా మెన్షన్ చేస్తూ, అంటే పౌలును సిల్వానును తీమోతియు శుభ శుభమని చెప్పి రాయినది, అంటే ఇలా ముగ్గురి పేర్లతోటి శుభమని చెప్పి వ్రాయునది అని మనం చూస్తున్నాం. ఎందుకు తెస్సలోనీలకులో వీళ్ళ ఇద్దరి పేర్లు కూడా వ్రాయబడ్డాయంటే, వీరు తెస్సలోనిలో సిల్వాయు, రెండోది తిమోతి, వీరిద్దరు కూడా అక్కడ పరిచర్య చేశారు. మొదటి ప మొదటి పత్రికలోను రెండో పత్రికలోను పౌలు ఈ తెస్సలోనిలో ఉన్నటువంటి మాసిదోనియకు కానీ తెస్సలోనిలకు కానీ తిమోతిని పంపించాడు. ఈ మాసిదోనియా అనబడినది ఎక్కడ ఉందంటే, మాసిదోనియా అనేటువంటి ఒక పట్టణము తెస్సలోనిలో ఉన్నటువంటి పట్టణం. అందుకే పౌలును పౌలు, సిల్వాయు, తిమోతి మాసిదోనియాకి వెళ్ళారు. ఆ తర్వాత కూడా మళ్ళా మరలా తెస్సలోనిలకు వెళ్ళారు. అంతేకాకుండా తిమోతి మరలా కొరింథీలకు కూడా పంపబడ్డాడు. కొరింథీలకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనం పదిహేడు వచనంలో, ఇందు నిమిత్తము ప్రభునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడగు తిమోతిని మీ యొద్దకు పంపి ఉన్నాను. అతడు క్రీస్తునందు నేను నడుచుకుని విధానమును అనగా ప్రతి స్థలములోను ప్రతి సంఘములోను నేను బోధించు విధానమును మీకు జ్ఞాపకము చేయును. ఈయన కొరింథీలకు కూడా పంపబడ్డాడు. కొరింథీలకు పంపబడినప్పుడు కొరింథీల పంపించిన తర్వాత ఆ కొరింథీలకు మళ్ళీ తిమోతి వెళ్ళిన తర్వాత వాళ్ళకు చెప్పుచున్నాడు ఏమనంటే, ఈయన నా ప్రియుడును నా కుమారుడును మీ యొద్దకు పంపుచున్నాను. అంతేకాకుండా క్రీస్తునందు నేను నడుచుకునినటువంటి విధానము ఎలా అయితే ఉన్నదో, అనగా ప్రతి స్థలములోనూ ప్రతి సంఘములోను ప్రతి స్థలములోను ప్రతి సంఘములోను నేను బోధించు విధానమును మీకు జ్ఞాపకము చేయును. ఇక్కడ తిమోతి పౌలు ఏమైతే బోధించాడో ఆ బోధించినటువంటి విధానమునే ఈయన జ్ఞాపకము చేశాడు. కానీ తిమోతి అక్కడ క్రొత్త విషయాలు అక్కడికి వెళ్తుంగానే తిమోతిలో పరిశుద్ధాత్ముడుండి బోధించలేదు. అయితే ఈయన తిమోతిని కొరింథీలకు పంపించినప్పుడు కొరింథీలో తిమోతి పౌలు యొక్క విధానమును కొరింథీ యొక్క పట్టణానికి తెలియచేశాడు. అంతేకాకుండా కొరింథీలకు రాసిన రెండో పత్రికప్పుడు కూడా పౌలుతో ఉన్నాడు. కొరింథీలకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో, దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తులైన పౌలు మన సహోదరుడైన తిమోతియు కొరింథీలోనున్న దేవుని సంఘమునకు అకయంతటనున్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాయినది. కొరింథీలకు రెండవ పత్రిక రాసేటప్పుడు ఇక్కడ తిమోతి పౌలు గారితో ఉన్నాడు, పౌలు గారికి సహకరించాడు, ఆయన యొద్ద ఉన్నాడు. అందుకే అందుకే మన సహోదరుడైన తిమోతియు అని పలుకుతూ ఈ యొక్క పత్రికను వ్రాయిచున్నాడు. మరి ఒక లేఖనం చూసినట్లయితే పౌలు తిమోతిని మరలా మాసిదోనియకు పంపాడు. అపోస్తుల కార్యం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, అప్పుడు తనకు పరిచర్య చేయు వారిలో తిమోతి ఎరస్తు అను వారిద్దరిని మాసిదోనియకు పంపి తాను ఆసియాలో కొంతకాలము నిలిచి ఉండెను. ఈయన ఎవరంటే తిమోతి, ఎరస్తు. ఉదాహరణకు మనకు ఒక లేఖనం గుర్తొస్తుంది. క్రొత్త నిబంధనలో ఎవరైనా పరిచర్యకి వెళ్ళేటప్పుడు ప్రభువు చెప్పాడు, ఒక్కరిని వెళ్ళమనలేదు, ఇద్దరు ఇద్దరిని వెళ్ళమన్నాడండి. మొదటి శతాబ్దంలో పేతురు, యోహాను ఇద్దరు చెరసాల్లో ఉన్నారు, పౌలు సీలయు చెరసాల్లో ఉన్నారు. ఇలా పౌలు తీతును ఎంట పెట్టుకొని వెళ్ళాడు, పౌలు తిమోతిని ఎలబెట్టు ఎంట పెట్టుకొని వెళ్ళాడు. పౌలు ఫస్ట్ మాసిదోనియాకు తిమోతిని ఒక్కడిని పంపకుండా సిలువాను పంపించాడు. మళ్ళా మాసిదోనియాకు పౌలు తిమోతిని ఒక్కడిని పంపకుండా ఎరస్తును పంపించాడు. ఈ ఎరస్తు కూడా ఎరస్తు మాసిదోనియాకు వెళ్ళక మునుపు కూడా కొరింథీలోకి వెళ్ళాడు. కొరింథీలో అందుకే తీ తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో ఎరస్తు కొరింథీలో నిలిచిపోయెను అంటాడు. తోఫ్రిము వ్యాధిగ్రస్తుడు అవ్వటం వల్ల మిలేతులో వదిలేసి వచ్చాను. ఈ ఎరస్తును ఒక మంచి దైవజనుడు తిమోతితో కలిసి పరిచర్యకు మాసిదోనియాకు పంపించాడు. మరి ఒక లేఖనము అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం నాలుగో వచనంలో, మరియు పుర్రు కుమారుడు బెరయా పట్టణస్థుడైన సోపత్రును తెస్సలోనికలో అరిస్తర్కును సెకందును దెర్బే పట్టణుడైన గాయును తిమోతియును ఆసియా దేశస్థులైన తుకీకు తోఫ్రిము అతనితో కూడా వచ్చిరి. ఈయన ఎవరంటే గాయు కూడా, ఈ గాయు కూడా తిమోతి కూడా ఒకే పట్టణానికి చెందినోడు.
ఎవరు అంటే దెర్బా పట్టణస్థుడు. ఈ దెర్బా అనేటువంటి పట్టణంలో ఉన్నటువంటిదే లుస్త్ర అనేటువంటి పట్టణం. దెర్బా దెర్బాలో ఉన్నటువంటి లుస్త్ర అనేటువంటి పట్టణము. ఈ దెర్బా పట్టణానికి చెందినటువంటి వ్యక్తి గాయు అనేటువంటి వ్యక్తి తిమోతి అనబడినటువంటి వ్యక్తి అనేది మనం చూస్తున్నాం. మరలా మరి ఒక లేఖనం చూసినట్లయితే పౌలు తిమోతిని పిలిప్పికి కూడా పంపించాడు. పిలిప్పి యొక్క పిలిప్పిల పట్టణానికి కూడా పంపించాడు. ఆ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, నేనును మీ క్షేమము తెలుసుకొని ధైర్యము తెచ్చుకొని నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు ప్రభువైన యేసునందు నిరీక్షించుచున్నాను. ఈ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో మనం ఒకటో అధ్యాయంలో రెండో అధ్యాయంలో చూసినట్లయితే క్రీస్తు ప్రభువారి గురించి ఆయన దరిద్రుడుగా లోకానికి వచ్చాడని, మూడో అధ్యాయంలో మళ్ళీ పౌలు గారి యొక్క సాక్ష్యము గురించి చెప్పటము, ఆయన సమస్తం నష్టముగా పెంటగా ఎంచుకోవటము. అయితే ఈ పౌలు తిమోతిని ఫిలిప్పీలకు రెండుసార్లు పంపించాడు. ఒకటో అధ్యాయంలో కనపడుతుంది, రెండో అధ్యాయంలో కనపడుతుంది. ఫిలిప్పీలో కూడా పౌలు గారిని పంపించాడు. మరి ఒక లేఖనం ఏంటంటే కొలసీలకు పత్రిక రాసేటప్పుడు పౌలు గారు తిమోతియు మళ్ళీ ఇద్దరు వ్రాయటం మనం చూస్తున్నాం. అంటే ఇద్దరు వ్రాయటం అంటే పౌలుతోటి తిమోతి కూడా ఉన్నాడని దాని యొక్క అర్థము. కొలసీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో, కొలసీలో ఉన్న పరిశుద్ధులు కనుక క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలు సహోదరుడైన తిమోతియు శుభమని చెప్పి వ్రాయునది. ఇదండి, చూసారా? అంటే ఈ కొలసీలకు రాసినటువంటి పత్రికలో కూడా పౌలును తిమోతియు శుభమని చెప్పి వ్రాయినది. అంటే పౌలు ఈ కొలసీలో ఉన్నటువంటి సంఘానికి కూడా పౌలు తిమోతిని పరిచయం చేశాడు. మరి ఒక లేఖనం చూసినట్లయితే పౌలు జైల్లో ఉన్నప్పుడు కూడా మనం చూస్తున్నాము. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో, మన సహోదరుడైన తిమోతికి విడుదల కలిగినదని తెలుసుకొనుడి, అతడు శీఘ్రముగా వచ్చిన యెడల అతనితో కూడా అతనితో కూడా వచ్చి మిమ్మును చూసేదను. ఇతను పౌలుతో కూడా పౌలుతో కూడా జైల్లో ఉన్నాడు. అయితే ఇక్కడ తిమోతికి విడుదల కలిగింది. ఒకవేళ నాకు కూడా విడుదల కలిగితే నేను శీఘ్రముగా మీ యొద్దకు చూడటానికి వచ్చేదను అని చెప్తున్నాడు. అంతేకాకుండా చాలామంది ఆ హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పౌలు రాయలే వ్రాయలేదు, దానికి ఆధారాలు లేవని చాలామంది చెప్తుంటారు. ఎందుకంటే హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో మొట్టమొదటే దేవుడు నానా సమయంలో పితరులతో నానా విధములుగా మాట్లాడిన దేవుడు ఇప్పుడైతే అంతమందు తన కుమారుని ద్వారా మాటలాడెను అని వ్రాయబడింది. ఇక్కడ అడ్రస్ అనేది పౌలు గారు ఈయన రాస్తే హెబ్రీయులైనటువంటి వారికి మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ఆయన కుమారుడైన క్రీస్తు యేసు ప్రభు వారి యొక్క కృపయు సమాధానము మీకు కలుగును గాక అని ఆయన ఉత్తరంలో రాస్తాడు. అంటే ఈ పత్రికలన్నింటిలో కూడా అలాంటి అడ్రస్ అనేది ఉంటుంది. సో హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఆ యొక్క అడ్రస్ లేకపోవటం వల్ల హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పౌలు రాయలేదు అంటారు. అందుకే మనం జాగ్రత్తగా బైబిల్ చదివేటప్పుడు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో పౌలు గారు చెప్పుచున్నాడు, ఇదిగో తిమోతి విడుదల కాబోచున్నాడు, ఒకవేళ నేను కూడా శీఘ్రముగా వచ్చి మిమ్మలను చూసేదను అని చెప్తున్నాడు. అంతేకాకుండా తిమోతి ఎప్పుడు కనిపించకపోయినా కూడా పౌలు తొందరపాటు కలిగేవాడు. అనేక మారులు పౌలు తిమోతిని తీసుకువెళుతూ అనేక పరిచర్యలో, చెప్పాలంటే బైబిల్ గ్రంథములో పౌలుకు గొప్పగా పరిచర్యకు ఉపయోగపడినటువంటి వ్యక్తి తిమోతి అండి. అందుకే ఎక్కడ చూసినా మనము అన్ని పత్రికల్లో తిమోతి యొక్క పేరు కనపడుతుంది. తిమోతి పేరు అంటే తీతు, తిమోతి వీళ్ళు వీరిద్దరిని చూసినప్పటికి కూడా ఎక్కువగా పౌలుతో పరిచర్య చేసినటువంటి వ్యక్తి తిమోతి. తిమోతి యొక్క మనసు చాలా సున్నితమైనటువంటి మనసు, ఆ తీతు లాంటి మనసు కాదు. తీతుకు ఒకే పత్రిక రాశాడు, తిమోతికి రెండు పత్రికలు రాశాడు. ఆ పత్రికల్లో కూడా తిమోతి ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియచేశాడు. ఉదాహరణకి ఆ తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం మూడు నుంచి ఐదు వరకు, నేను మాసిదోనియకు వెలుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, కల్పనా కథలు మితములేని వంశావళులను విశ్వాస సంబంధమైన ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నాయి కనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియు, నీవు ఎఫెసీలో నిలిచి ఉండవలనని హెచ్చరించిన ప్రకారము ఇప్పుడునూ హెచ్చరించుచున్నానండి. ఈయన మాసిదోనియలకు వెళ్ళేటప్పుడు ఎఫెసీలో నిలిచి ఉండవలెనని ఇప్పుడునూ హెచ్చరించుచున్నాను, సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దన్నాడు. అంటే పౌలు తిమోతికి ఒక బోధ విషయం చెప్పాడు ఒకటో అధ్యాయంలో. రెండో అధ్యాయంలో మళ్ళీ రాజులను ఎలా గౌరవించాలో చెప్పాడు, స్త్రీ ఎలా మౌనంగా ఉండాలో చెప్పాడు. మూడో అధ్యాయంలో సంఘ పెద్దల గురించి చెప్పాడు. నాలుగో అధ్యాయంలో మళ్ళీ అబద్ధ బోధకుల గురించి చెప్పాడు. ఐదో అధ్యాయంలో వృద్ధులను గురించి, యవనస్తుల గురించి, యవన స్త్రీల గురించి ఎలా ఉండాలో చెప్పాడు. ఆరో అధ్యాయంలో ధనాపేక్ష ఎలా ఉండకూడదని చెప్పాడు. అంటే పౌలు గారికి అన్ని విషయాలు పౌలు గారు అన్ని విషయాలు తిమోతికి తెలియజేశాడు. చివరగా తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో, నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నం చేయము. కొన్నిసార్లు అంటుంటాడు, ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థము నిమిత్తము నువ్వు పోరాడుము అంటాడు. అంటే పౌలు తిమోతిని, ఓ తిమోతి, నేను చెప్పు సంగతులన్నీ నీవు ఆలోచన చేసుకున్నాము. తాను దూరముగా ఉన్నప్పుడు పత్రికలు రాసి, ఓ తిమోతి నువ్వు త్వరగా రమ్ము అని పిలుస్తుంటాడు. అంటే తిమోతి ఎప్పుడైతే అతనికి దూరముగా ఉంటాడో పౌలులో ఒక మనోవేదన, ఒక రకమైనటువంటి బాధ మనం ఈ పత్రికల ద్వారా కనుగొనగలము. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో, నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నం చేయము. పదో వచనంలో, దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికు వెళ్ళెను, క్రేస్కే గలతీయునకు, తీతు కూడా దల్మతీయకు వెళ్ళాడు. లూకా మాత్రమే నా యొద్దున్నాడు, మార్కును వెంట పెట్టుకొని రమ్ము, అతడు పరిచారము నిమిత్తం నాకు ప్రయోజనకరమైన వాడు, తుకీకును ఎఫెసీయునకు పంపితిని. పౌలు గారు ఈ పరిచర్య విషయంలో అనేక సేవకులు ఉన్నప్పటికీ కూడా తిమోతిని బహుగా పరిచర్యకు వాడుకున్నాడు. పరిచర్యకు వాడుకోవటానికి కూడా మళ్ళీ పరిశుద్ధాత్ముడి యొక్క సహాయముతోటే పౌలుతో కలిసి జతపని చేసినటువంటి వ్యక్తి తిమోతి అన్నటువంటి విషయం తెలుసుకోవాలి. చివరిగా తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, నేను ఇప్పుడే పానార్పము పానార్పముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. నేను ఈ లోకాన్ని వదిలిపెట్టి వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడము, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమపడుము, శ్రమ అనుభవించుము. సైనికుడు యుద్ధమునకు పోనప్పుడు తను దండులో చేర్చుకున్న వాడిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారంలో చిక్కుకున్నాడు. జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమం ప్రకారం పోరాడుకుంటే వానికి కిరీటము దొరకదు. పాటుపడిన వ్యవసాయకుడే మొదట పొలములలో మొదట పొలములలో పాలు పుచ్చుకున్నవాడు అని పౌలు తిమోతికి పలుమార్లు మళ్ళీ చెప్పడం చూస్తున్నాం. సహోదరులారా, నువ్వు కూడా ఒక తిమోతిలాగా మంచి దైవజనుడివి, తిమోతిలాగా కష్టపడేటువంటి సేవకుడిగా ఉండాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.